ఈ ఆంధ్రజ్యోతి చూద్దాం. మనోళ్ళే చంపేస్తున్నారా? విదేశాల్లో వరుసగా భారత శత్రువులు హతం, భారత గడ్డపైన ఉగ్రచర్యకు పాల్పడ్డ వారు హతం. సో పాక్, కెనడా, యూకే, నేపాల్లో ఇలాంటి హత్యలు. నిజ్జర్ మృతి వెనక భారత్ ప్రమేయం పైన కెనడా ఆరోపణలు. ఈ తరహా హత్యలకు పెట్టింది పేరు మొస్సార్. మన రా కూడా అదే బాటలో నడుస్తోందని అనుమానాలు. ఓహో, అంటే మన వాళ్ళు ఎవరు చంపుతున్నారో తెలియదు, ఎందుకు చంపుతున్నారో తెలియదు, కానీ చస్తోంది మాత్రం భారత శత్రువులు. మతం వేర్పాటువాదం, ఇలా అన్ని రకాల కారణాలతోటి, ఇలా రకరకాల కారణాలతో ఇండియాలో కల్లోలం సృష్టించాలనుకుంటున్న ఆ వారును వరుసగా మర్డర్ అయిపోతున్నారు. ఈ తరహా హత్యలకు పెట్టింది పేరైన ఇజ్రాయెల్ గూఢచార సంస్థ మొస్సార్ తరహాలో వాళ్లను వెంటాడి వేటాడి చంపుతున్నది మన రా, అంటే రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్. రా ఏజెంట్లా లేక మరెవరన్నా అన్నది, మరెవరన్నా ఉన్నారా, మరెవరో అయితే అది ఎవరు అనేది ఇప్పటిదాకా సమాధానం తెలియని ప్రశ్నలు. ఎవరైతేనే వీరిని చంపుతోంది మన గూఢచారులు కాకుండా మరెవరైనా అయితే మాత్రం కాగల కార్యం గంధర్వులకే తీర్చినట్టు లెక్క అనమాట. అంటే ఎవడైతే ఎవడు చంపుతేంది? ఇప్పుడు మన దేశంలో అల్లర్లు సృష్టించాలనుకున్నోన్ని, మన దేశంని ఆగం చేయాలనుకున్నోన్ని, ఇక్కడ ఉగ్రవాద చర్యలకు పాల్పడతామనుకున్నోన్ని, ఇట్లా ఇక్కడ ఉన్నటువంటి యువతను ఆ దిశగా ఎరేస్తున్నటువంటి వాళ్ళను ఎవరైతే చంపేస్తే అన్నటువంటి విధంగా ఈ వార్త రాయడం జరిగింది. అయితే ఈ వార్త ఇప్పుడు ఎన్నికల ముందు రావడం వెనుక రకరకాల ఆలోచనలు ఒక కోణం కనపడతా ఉంది. అంటే బేసిక్గా ఇది మొత్తము ఈ రాతోటి మోడీ ఇట్లా మన శత్రువులను ఏర్పరేస్తున్నటువంటి కోణంలో ఈ వార్త ప్రచురితమైందన్నమాట. సో పాక్లో మత గురువు అల్లామా మసూద్ దారుణ హత్య, ఇస్లామాబాద్లో పట్టపగలే ఘటన, తుపాకీతో కాల్చి చంపిన దుండగులు, భారత వ్యతిరేకిగా మసూద్ పైన ముద్ర. ఇందిరమ్మ ఇళ్ల నమూనాలు రెడీ అయిపోయినాయి. 3 డిజైన్లు రూపొందించినటువంటి గృహ నిర్మాణ శాఖ అధికారులు. సర్కారు పరిశీలనలో నమూనాలు, వీటి ప్రకారం నిర్మిస్తే 5 లక్షలు, ప్రజాపాలనలో 25 లక్షల దరఖాస్తులు, అర్హులను తేల్చాక పథకం. అయితే ఇందిరమ్మ ఇళ్ళ నమూనా రెడీ అయిపోయిందంట. అంటే మాస్టర్ ప్లాన్ రెడీ అయిపోయింది. ఇక ఎట్లా ఉండాలి ఇల్లు, బాత్రూమ్ ఏడ ఉండాలి, బెడ్రూమ్ ఏడ ఉండాలి, హాల్ ఏడ ఉండాలి, హాల్లో టీవీ ఏడ పెట్టుకోవాలి, ఇవన్నీ కూడా రెడీ అయిపోయినాయి అంట. ఇక మనం పోయి అలా ఉండడమే ఇక నెక్స్ట్ తరువాయి. సో కాబట్టి ఇందిరమ్మ ఇళ్ళ నమూనా రెడీ అయిపోయింది. ఏది కాలే మిత్రులారా, ఇదంతా ఇదంటే పత్రికలో రాపించుకుంటాను అనమాట. ఎవరైనా రేవంత్ రెడ్డి ఉన్నాడా, ఇగో గీన. ఈ ఈ ఈ సూపులు, ఈ నవ్వు, ఇవన్నిటి కారణం ఏంటంటే జనాలని ఓ అమ్మ ఇందిరమ్మ ఇల్లు రెడీ అయిపోయినాయి అప్పుడే అని అమ్మ రాగానే ఎంత స్పీడ్గా చేస్తున్నాయి ఆ పిల్లగాడు, మా కేసీఆర్ 9 ఏళ్ళ నుండి ఒక్కసారి కూడా ఇట్లా పని చేయలే అని అనుకోవాలి జనం. కాబట్టి ఇట్లా వార్తలు రాపించుకుంటారు అనమాట. ఈ నమూనాలు రెడీ కాలే, ఏమీ రెడీ కాలే. గత ప్రభుత్వం కూడా 5 లక్షల రూపాయలు ఇంటికి ఇస్తాము అంటే 5 లక్షలతో బీస్మెంట్ ఏం వేసుకోవాలి, బునాది ఏం వేయాలి, పిల్లర్లు ఏం పోయాలి, స్లాపులు ఏం పోయాలి, ఇట్లా అని చెప్పేసి రకరకాలుగా మాట్లాడారు. మరి ఇప్పుడు ఈ 5 లక్షలతో అవుతుందా ఇల్లు? ఏమో ఇంటి ముందు చుట్టుముట్టు ప్రహారీ గోడ పెడితేనే దగ్గర దగ్గర 1,00,000 రూపాయలు అవుతుంది.
ఒక 6 ఫీట్ల లోతు. ఇక మరి ఏడికెళ్ళి తెచ్చి పెడతావు? 5 లక్షలతో ఏ ఇల్లు కట్టాలి, ఎన్ని పిల్లర్లు వేయాలి, ఎన్ని రూములు వేయాలి, దానికి బాత్రూమ్ ఏడు ఉండాలి, ఏ విధంగా ఉండాలనేది చూడాలి. సో కాబట్టి జస్ట్ ఏం లేదు, ఇది ఒక ప్రచారానికి మాత్రమే. ఈ పేపరు ఆంధ్రజ్యోతి పేపరు, ఈ పేపరు చంద్రబాబు పేపర్ కాబట్టి ఇది కేవలము చంద్రబాబు శిష్యుడైన రేవంత్ రెడ్డిని కాపాడుకుంటూ రావాలి. కాబట్టి ఈ ఇండ్లు వచ్చినాయి అని చెప్పేసి ఒక కలరింగ్ ఇవ్వాలి. ఇవన్నీ ఏవి రాలే, ఇంకేం కాలే. 1,25,00,000 మంది అప్లై చేసుకుంటే కేవలం 25 లక్షల మంది దరఖాస్తు చేసుకుర్రా. 25 లక్షల మంది ఇందిరమ్మ ఇళ్లకు దరఖాస్తు చేసుకురా. నువ్వు ఎట్ట తేల్చినావు, ఏ విధంగా తేల్చినావు? దీనికైనా పెద్ద కుట్ర నువ్వు చూపించాలి. మరి ఆ కోటి కోటి దరఖాస్తులలో ఇందిరమ్మ ఇండ్లకు కేవలం 25 లక్షల మీద అప్లై చేసుకురని. డబల్ బెడ్రూమ్ ఇండ్లకు ఇక్కడే ఉంది ఇలా కుట్ర తేలిపోతుంది. డబల్ బెడ్రూమ్ ఇండ్లకు గతంలో గత సర్కారు అప్లికేషన్ పెట్టుకోండి, డబల్ బెడ్రూమ్ ఇండ్లకు కానీ గృహలక్ష్మి అనేటువంటి పథకానికి కానీ పెట్టుకోండి అంటే 40 లక్షల మంది పెట్టుకున్నారు. 40 లక్షల మంది అప్లికేషన్లు పెట్టుకున్నారు. మరి ఇందిరమ్మ ఇండ్ల కోసం కేవలం 25 లక్షల మంది పెట్టుకుంటారా? అంటే ఇక్కడ తేలిపోతుంది నీ దొంగతనము, నీ డొలతనము. అంటే ఈ 25 లక్షల మందిని నువ్వు ఫిల్టర్ చేసి ఓ 10%, 5%, 2 లక్షల మందికో 5 లక్షల మందికో ఇండ్లు ఇచ్చేటువంటి ప్రయత్నం. అది కూడా మన సేమ్ నియోజకవర్గానికి 100, 200, 300, అంతకుమించి ఎక్కువేమి ఇవ్వవు. సో కాబట్టి ఈ విధంగా ఇక్కడనే స్టార్ట్ అయిపోయింది మీ కుట్ర, ఇక్కడనే స్టార్ట్ అయిపోయింది మీరు ఎగ్గొట్టేందుకు ఏ విధంగా రెడీ అవుతున్నారు అని. గత సర్కారే కేసీఆర్ సర్కారే ఇండ్ల కోసం అప్లికేషన్ పెట్టుకోండి, డబల్ బెడ్రూమ్ ఇండ్ల కోసము గృహలక్ష్మి కోసం అప్లికేషన్ పెట్టుకోండి అంటే దాదాపు 40 లక్షల మంది అప్లికేషన్లు పెట్టుకున్నారు. ఈ 40 లక్షల మంది పెట్టుకున్నారు. మరి ఇప్పుడు కొత్త సర్కారు వస్తే 25 లక్షల మంది ఎట్లా పెట్టుకుంటారు? అంటే దాని వెనకాల ఏదో కుట్ర ఉందంటే కదా. దాదాపు చెప్తున్నా కదా నేను, 50 లక్షల మంది పెట్టుకుని ఉంటారు. వీడు సగం చేసి రాసిండు పేపర్లు వేయాల. రేపు నాడు ఈ సగంలో 10%, 2% అందులో ఇస్తారు. ఇక మొత్తం అద్భుతంగా ఇచ్చేసారు అందరికి ఇందిరా అని ఇదే పేపర్ రాస్తుంది. మళ్ళా ప్రజలు మనం నమ్మినాం అనుకో బోర్ల పడతాం. ఇప్పటికే నమ్మి ఆగం కాలే, గట్లనే వీళ్ళు రాసినవన్నీ నిజమని నమ్మితే ఆగమైపోతాం పుణ్యానికి. ఎందుకంటే ఇలా శత్రువులు ఎంతమంది తెలుసా తెలంగాణకి? ఏం జరగకపోయినా జరిగిన రాస్తేందుకు డజన్ల కొద్దున్నారు పేపర్లు టీవీల రూపంలో. సో కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. మనకు రైతు బంధు రాకపోయినా ఇదే పేపర్ రోడ్డు రైతు బంధు వచ్చింది అని రాసిండు. మనకు పింఛన్లు రాకపోయినా ఇదే పేపర్ రోడ్డు మనకు పింఛన్లు వచ్చినాయి అని రాసిండు. మనకు ప్రభుత్వ ఉద్యోగులకు పూర్తి స్థాయిలో జీతాలు పడకపోయినా జీతాలు పడ్డాయో అని రాసింది కూడా ఇదే సన్నాసులు. సో కాబట్టి ఈ పేపర్తో చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. వాస్తవాలు తెలియనియవు, ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులను పాలకులకు చెప్పవు, పాలకులకు చేస్తున్నటువంటి కుట్రలను ప్రజలకు వేరే తీరులా చూపిస్తాయి అన్నమాట. అంటే వాళ్ళు అద్భుతంగా మీకోసం పనిచేస్తున్నారని చూపిస్తాయి, మీకు రావాల్సినటువంటి వీళ్ళ అసలు స్వరూపాన్ని వీళ్ళకి చూపించవు ప్రజలకు. సో కాబట్టి ఈ విధంగా మనము కాస్త తెలివికి రావాల్సినటువంటి అవసరం ఉంది ఎంతైనా. ఇందిరమ్మ ఇండ్లు ఏం కాలేదు ఇంకా, జస్ట్ ఏదో పేపర్ల మీద ఇంకో ఇట్లా ఇల్లు కడదాము, ఇడంగా బాత్రూమ్ ఈడ ఈడ అని చెప్పేసి రాసి ఉంటారు. దాని కింద పెద్ద వార్త రాసి ఈయనకు లాభం చేకూర్చే విధంగా, ఎందుకంటే జేబు సంస్థలు లెక్క తయారైనాయి కాబట్టి.